Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతుంది ఏంటంటే, అంగం పైన స్పర్శ అనేది సరిగ్గా ఉండడం లేదని, సో పార్టిసిపేషన్ చేసే టైంలో పూర్తిగా అనుభూతి చెందలేకపోతున్నామని, అంగం పైన స్పర్శ పెరగడానికి ఏదైనా సులువైన మార్గం ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. ఇది ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు అండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కొంతమందికి అధిక hasthaprayogam వల్ల కానివ్వండి, లేదా కొంతమందికి స్కిన్ మీద ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, స్త్రీతో పార్టిసిపేట్ చేసేటప్పుడు సరి అయినటువంటి స్పర్శ జరగక అనుభూతి అనేది పొందలేకపోతూ ఉంటారు. సో ఇలాంటి సందర్భాలలో మనం ఇంట్లో చేసుకునే ఒక సులువైన చిట్కాని చెప్తాను. ఇది రెగ్యులర్గా కనుక మీరు ఒక 2 to 3 months కనుక ఉపయోగించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. సో చాలా సింపుల్ అండి. దీనికి తీసుకోవాల్సిందల్లా ఫస్ట్ ఒక 100 గ్రాముల నువ్వుల నూనె, 100 గ్రాముల ఆవ నూనె, ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 100 గ్రాముల ఆలివ్ ఆయిల్, ఈ మూడు ఆయిల్స్ తీసుకోండి. ఆలివ్ ఆయిల్, నువ్వుల నూనె, ఆవ నూనె, ఈ మూడింటిని ఒకవేళ మీకు వీలైతే 100 గ్రాములు తీసుకోండి, దొరికితే 50 గ్రాములైనా తీసుకోండి. మూడు సమభాగాలుగా తీసుకోండి. అదేవిధంగా 50 గ్రాముల ముద్ద కర్పూరం గుర్తుపెట్టుకోండి. కర్పూరము వేరు, పచ్చ కర్పూరం వేరు, ముద్ద కర్పూరం వేరు. సో ముద్ద కర్పూరాన్ని తీసుకోండి. దాంతో పాటుగా మీరు నాగకేసరాలు అని దొరుకుతాయండి, ఈ చౌదపూడి దుకాణాల్లో నాగకేసరాలు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఈ నాగకేసరాలను ఒక 50 గ్రాములు తీసుకొని ఈ ముద్ద కర్పూరం వేయండి. అంటే వేడి చేయాలి ఫస్ట్. దీన్ని ఒక బౌల్లో తీసుకొని ఈ ఆలివ్ ఆయిల్ని, నువ్వుల నూనెను, ఈ ఆవ నూనెను వేసి వేడి చేయండి. మరుగుతున్న సందర్భాల్లో ఒక 50 గ్రాముల ఈ ముద్ద కర్పూరాన్ని వేయండి. దాంతో పాటుగా ఒక 50 గ్రాముల ఈ నాగకేసరాలు. నాగకేసరాలు అంటే చాలా సులువుగా దొరుకుతాయి, ఇందులో భయపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ అవి దొరుకుతాయి దొరకని చౌదాపూడి దుకాణాల్లో ఇది చాలా సులభంగా దొరుకుతుంది. దాంతో పాటు ఒక 50 గ్రాముల అశ్వగంధ చూర్ణం, ఈ వీటిని వేసి నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత ముద్ద కర్పూరం కరిగిపోతుంది, నాగకేసరాలు ఈ అశ్వగంధ బ్లాక్గా మారిపోతుంది. అంటే నిదానంగా మరగనివ్వాలి. అంతా కొంచెంసేపు మరిగిన తర్వాత దాన్ని తీసి పక్కబెట్టి చల్లార్చి వడబోసుకోవాలి. అది అంతా ఇంకిన తర్వాత వడబోసుకోండి. వడబోసుకున్న తర్వాత ఈ ఆయిల్ని ప్రతిరోజు ఎప్పుడైనా సరే మీకు ఏ టైంలో వీలైతే ఆ టైంలో కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని అంగం మీదటువంటి చర్మం మీద ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు నిదానంగా మసాజ్ చేయాలి. ఇలా ప్రతిరోజు చేస్తున్నట్లయితే అంగం మీద నరాలకు మంచి బలాన్ని పెంచడంతో పాటు స్కిన్కి కూడా చాలా మృదుత్వాన్ని కలిగిస్తుంది. చేస్తున్నా అన్న ఒక మంచి అనుభూతిని అనేది అందించడం, స్పర్శ జ్ఞానం అనేది పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది without any side effects. Okay, so ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం ఇంట్లోనే ఉండి ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు, ఇలాంటి మెడిసిన్స్ వాడకుండానే. ఒకవేళ ఇంకా మరి ఏదైనా సమస్యలతో బాధపడుతున్నా, దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా పంపించే అవకాశం NAATU VYDHYAM channel మొదటి నుంచి మీకు అందిస్తుంది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కింద వాట్సాప్ ఛానల్ యొక్క గ్రూప్ లింక్ ఉంటుందని, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు నేను అందులో ఎప్పటికప్పుడు పొందుపరుస్తూ ఉంటాను. Thank you.